వందే మాతరం ఆ పేరు వినగానే మనలో చాలామందికి గూస్బంప్స్ వస్తాయి కదండి. అది కేవలం ఒక పాట మాత్రమే కాదు, మన స్వాతంత్ర్య పోరాటంలో లక్షలాది మందిలో స్ఫూర్తిని రగిలించిన ఒక ఎమోషన్. అయితే ఈ మధ్య ఇదే పాట ఐక్యతకు బదులుగా విడగొట్టే విషయాల గురించి చర్చకు దారితీస్తోంది. అసలు ఎందుకిలా?
అవును, నిజమే. దాదాపు 150 ఏళ్ల క్రితం రాసిన ఒక పాట ఈరోజు మన పార్లమెంటులో ఒక పెద్ద పొలిటికల్ దుమారానికి కారణమైంది. అసలు చరిత్రలో ఏం జరిగింది? ఇప్పుడెందుకు ఇంత వివాదం? పదండి, ఈ ప్రశ్నలకు సమాధానాలు వెతుకుదాం. రీసెంట్గా ఈ పాట 70వ వార్షికోత్సవం సందర్భంగా పార్లమెంట్లో పెద్ద చర్చ జరిగింది. అధికారపక్షం వాదనేంటంటే, ఆ స్వాతంత్ర్య ఉద్యమ టైంలో కాంగ్రెస్ ఈ పాటను కుదించింది కదా, అదే దేశ విభజనకు కారణమయ్యింది అని వాళ్ళు ఆరోపించారు. దీనికి ప్రతిపక్షం కూడా గట్టిగానే కౌంటరిచ్చింది. ఎప్పుడో జరిగిపోయిన విషయాలు ఇప్పుడెందుకు? దేశంలో నిరుద్యోగం, ధరల పెరుగుదల లాంటి అసలు సమస్యల గురించి మాట్లాడండి అని నిలదీసింది. సరే, ఈ పొలిటికల్ గొడవలన్నీ కాసేపు పక్కన పెడదాం. అసలు వందే మాతరం అంటే ఏంటి? మన హిస్టరీలో దాని రోలేంటి? దాని వెనుకున్న ఆ ఎమోషనల్ కనెక్ట్ ఏంటో కొంచెం లోతుగా చూద్దాం.
బంకిం చంద్ర చాటర్జీ గారు దీన్ని రాశారు. ఇది వాళ్ల ఆనందమఠ్ అనే నవలలో ఉంటుంది. అయితే ఇది కేవలం ఒక పాటలా ఆగిపోలేదు. బ్రిటిష్ వాళ్లకు వ్యతిరేకంగా పోరాడిన లక్షలాది మందికి అదొక స్లోగన్ అయిపోయింది, ఒక ఊపిరిలా మారింది. అందుకే మనకి స్వాతంత్ర్యం వచ్చాక దీనికి జాతీయ గీతం అంటే మన నేషనల్ సాంగ్ అనే ఒక గొప్ప స్టేటస్ ఇచ్చాం.
ఓకే, ఇప్పుడు మనం స్టోరీలో అస్సలు పాయింట్కొస్తున్నాం. ఈ వివాదానికంతటికీ మూలం ఒకే ఒక్క సంఘటన. అది జరిగింది 1937లో. ఇంతకీ ఆ రోజు ఏం జరిగింది? ఆ నిర్ణయానికి ఇప్పటి ఈ చర్చకి లింకేంటి? ఈ టైంలైన్ చూస్తే మనకొక క్లియర్ పిక్చర్ వస్తుంది. చూడండి, 1880లో ఈ పాట పుట్టింది. 1900 నాటికి ఫ్రీడమ్ మూమెంట్కి ఒక ఊపిరిలా మారింది. కానీ అసలు కథ మొదలైంది 1937లో. అక్కడ తీసుకున్న ఆ నిర్ణయమే ఈరోజు ఇంత పెద్ద చర్చకు కారణమైంది. అదేంటో ఇప్పుడు చూద్దాం. ఎక్కడే అసలు ట్విస్టుంది. ఈ గొడవకు కారణమేంటో తెలుసా? పాటలో మొదటి రెండు చరణాలున్నాయి కదా, అవి మన దేశం యొక్క అందాన్ని, ప్రకృతిని పొగుడుతాయి. దానికి ఎవరికీ అభ్యంతరం లేదు, అందరూ ఓకే. కాని ఆ తర్వాత వచ్చే చరణాల్లో దుర్గా, కాళీలాంటి హిందూ దేవతల పేర్లు వస్తాయి. ఇక్కడే సమస్య మొదలైంది. ఏకేశ్వరోపాసనను నమ్మే, అంటే విగ్రహారాధనను ఒప్పుకోని కొంతమంది ముస్లిం నాయకులు దీనిపై అభ్యంతరం చెప్పారు.
ఆ టైంలో మనందరికీ తెలుసు, దేశ ఐక్యత అన్నింటికంటే ముఖ్యం. హిందూ ముస్లింలు కలిసి ఉంటేనే బ్రిటిష్ వాళ్లను ఎదిరించగలం. ఇది మన నాయకుల ఆలోచన. అందుకే నెహ్రూ, సుభాష్ చంద్రబోస్, మౌలానా ఆజాద్ ఇలాంటి పెద్ద పెద్ద లీడర్స్ అందరూ కలిసి ఒక కమిటీ వేసి ఈ సమస్యకు ఒక సొల్యూషన్ కనిపెట్టారు.
వాళ్ళు ఫాలో అయిన ప్రిన్సిపుల్ ఏంటంటే అకామడేషన్, అంటే సర్దుబాటు. సింపుల్గా చెప్పాలంటే మనందరి ముందు ఒక పెద్ద లక్ష్యముంది, అదే దేశ స్వాతంత్ర్యం. దానికోసం అందరి ఫీలింగ్స్ని గౌరవిస్తూ అందర్నీ కలుపుకోవాలి. ఇదొక తెలివైన అడ్జస్ట్మెంట్ అన్నమాట. అందుకే అందరూ కలిసి పాడుకునేలా మొదటి రెండు చరణాలనే అధికారికంగా ఉంచుదాం అని డిసైడ్ అయ్యారు.
అయితే 1937లో జరిగిన ఆ సర్దుబాటును ఇప్పుడు రెండు రకాలుగా చూస్తున్నారు. అది నిజంగా దేశ ఐక్యత కోసం చేసిన ఒక అకామిడేషనా, లేక కేవలం ఒక వర్గాన్ని సంతోషపెట్టడానికి చేసిన అపీజ్మెంటా, అంటే బుజ్జగింపా? ఈ రెండింటి మధ్య తేడాలోనే ఇప్పటి వివాదం మొత్తం ఉంది.
ఓకే, ఇక్కడ రెండు వాదనలు చూద్దాం. ఒకవైపు వాదనేంటంటే ఇది హిందూ ముస్లింల ఐక్యత కోసం తీసుకున్న ఒక ప్రాక్టికల్ స్టెప్ అని. మరోవైపు వాదనేంటంటే ఇది ముస్లిం లీగ్ను బుజ్జగించడానికి చేసిన పని అని, ఇదే ముందు ముందు దేశ విభజనకు దారితీసిందని అంటారు.
సరే, ఈ పొలిటికల్ ఆర్గ్యుమెంట్స్ అన్నీ పక్కన పెట్టి చూస్తే ఈ మొత్తం హిస్టరీ నుంచి మనం నేర్చుకోవాల్సిన అసలైన పాఠమేంటి? ఒక విషయం మనం అర్థం చేసుకోవాలి. దేశ విభజన అనేది చాలా కాంప్లెక్స్ ఇష్యూ. దాని వెనుక బ్రిటిష్ వాళ్ల పాలసీలు, అప్పటి రాజకీయ డిమాండ్లు, ఇలా చాలా కారణాలున్నాయి. కేవలం ఒక పాట విషయంలో తీసుకున్న నిర్ణయం వల్లే దేశం విడిపోయిందని చెప్పడం అంటే అంత పెద్ద చరిత్రను మరీ సింపుల్ చేసి చూడటం అవుతుంది.
అయితే మరి ఇప్పుడు ఆ పాట స్ఫూర్తిని, దానికోసం ప్రాణాలిచ్చిన మన స్వాతంత్ర్య సమరయోధులను మనం నిజంగా ఎలా గౌరవించాలి? అసలైన ట్రిబ్యూట్ అంటే ఏంటి? ఈ రోజు అంటే రాబోయే 2025లో వందే మాతరంకు మనమిచ్చే నిజమైన గౌరవం ఎలా ఉండాలి? కేవలం పాట పాడితే సరిపోతుందా? లేక దాని స్ఫూర్తిని నిలబెట్టడానికి మనం ఇంకా ఏదైనా చెయ్యాలా?
నిజమైన నివాళి అంటే మన తోటి పౌరులను వాళ్ళ నమ్మకాలతో సంబంధం లేకుండా గౌరవించడం. దేశం ముందున్న అసలైన సమస్యల మీద ఫోకస్ పెట్టి అభివృద్ధి కోసం కలిసి పనిచేయడం. అన్నింటికంటే ముఖ్యంగా మన మధ్య ఉన్న ఈ సోషల్ హార్మనీ, ఈ సామరస్యమే మన అసలైన బలమని గుర్తించడం. నిజమైన దేశభక్తి అంటే జనులను కలపడం, విడగొట్టడం కాదు.
ఫైనల్గా మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఒక్కటే. వందేమాతరం స్ఫూర్తి జనాలను కలపడంలో ఉంది, విడదీయడంలో కాదు. ఆ పాట వెనుకున్న త్యాగాన్ని, ఆ ఐక్యతా స్ఫూర్తిని మనం నిజంగా అర్థం చేసుకుని మన జీవితాల్లో పాటిస్తే అదే మనం ఆ ఫ్రీడమ్ ఫైటర్స్కిచ్చే అసలైన అతిపెద్ద నివాళి.